V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to our channel. ప్రపంచంలో ఆటోమొబైల్ పరిశ్రమలో భారత్ అనే పేరు మారి మో మోగిపోతోంది. ఎందుకంటే మన జనాభా ఎక్కువ. అన్అఫీషియల్గా ఇప్పుడు సెన్సెస్ ఇంకా ఈ ట్వంటీ సిక్స్కి అవుతుంది, నూట నలభై నాలుగు కోట్లు ఉంది. ఇప్పటికే అంతకుముందు సెన్సెస్ ప్రకారం నూట ముప్పై కోట్లు. ఎందుకంటే జనం ఎక్కువ, mean average twenty eight years ఎక్కువ కాబట్టి అందరి కళ్ళు ఇండియా మీదే ఉంటున్నాయి. సో అంటే చాలా దేశాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాయి, కానీ యుద్ధ భయాలతో అల్లాడిపోతున్నాయి. ఎందుకంటే ట్రంప్ వచ్చిన తర్వాత టారిఫ్ వార్ కూడా నడుస్తోంది కదా. సో భారత్లో మా మాత్రం ఇది సైలెంట్గా ఉంది ఒక రకంగా చూస్తే. అంతర్జాతీయంగా ఉన్న కఠిన పరిస్థితుల్ని సైతం తట్టుకొని భారత్ ఒక రకంగా నిలబడుతున్నట్లు లెక్క. ఎందుకంటే ఎక్కువ జనాభా ఉంది కాబట్టి. భారత్లో కార్ల మార్కెట్ ఎక్కువ, ఎక్కువ సానుకూలత ఉంటుంది. వాహన తయారీలు ఎక్కువ కూడా మార్కెట్కి ఎక్కువగా ఫోకస్ ఇక్కడే చేస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది అంటే middle class, lower middle class ఉంది కాబట్టి ఎక్కువ సేల్స్ అవుతుందనే ఉద్దేశంతో అందుకని ఎక్కువ కార్లు విడుదల చేస్తారు. అంటే టూ థౌజండ్ థర్టీకి మనకి ఫజల్ ఫ్యూయల్ దాదాపుగా ఆపేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కార్బన్ ట్యాక్స్ కట్టాలి, ఇది మనం ఏదైనా ఇంపోర్ట్ చేయాలంటే. సో అట్లాంటి వాటికి ఇది కాకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే ఈవీ వెహికల్స్ని ప్రమోట్ చేయాలి. ఆ ఉద్దేశంతో ఎక్కువ కంపెనీలు ఈవీ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. సో దానివల్ల ఫజల్ ఫ్యూయల్ తగ్గిపోయి పెట్రోల్ యూసేజ్ తగ్గిపోయి ఈ రెన్యూబుల్ ఎనర్జీ ఎక్కువ యూసేజ్ వస్తుంది. సో ఎక్కువ మంది ఈ స్టార్టింగ్లో ఈవీ వెహికల్స్ కొంచెం ఇబ్బంది ఉన్నా పోను పోను ఈవీ వెహికల్స్ మంచి సేల్స్ కూడా పెరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎలక్ట్రిక్ కార్స్ డిమాండ్ డిమాండ్ బాగా పెరుగుతోంది. ఈ మధ్య బీవైడి చైనా నుంచి బీవైడి కొత్త వర్షన్లు రిలీజ్ చేసింది. సిలియన్ సెవెన్ అదిరిపోయే కారు విడుదల చేసింది. ఫెంటాస్టిక్ కారు. అంటే భారత్కి అనుగుణంగా, మిడిల్ క్లాస్కి అనుగుణంగా తక్కువ రేటుతో విడుదల విడుదల చేస్తోంది. బీవైడి సిలియన్ రెండు వేరియంట్లో ఇండియాలో రిలే కొనుగోలుకు అందుబాటులో ఉండేటట్టు ప్లాన్ చేస్తోంది. ప్రీమియం వేరియంట్ ఏమో నలభై ఎనిమిది లక్షలు షో ఎక్స్ షోరూమ్ ధర. అదే పెర్ఫార్మెన్స్ వేరియంట్ ఏమో fifty four lakhs ninety thousand, అంటే యాభై ఐదు లక్షలు వేసుకోండి. సో ఎక్స్ ఎక్స్ షోరూమ్ ధర ఇంక కొంచెం ఉంటుంది. అంటే ఇవి కార్లన్నీ సెల్ టు బాడీ. అంటే సెల్ టు బాడీ అంటే ఇన్ the sense, ఎందుకంటే ఎక్కువ సెల్ టు బాడీ అనేది మీకు Technology ఏంటంటే integrate battery cells into the structure of electric vehicle. So ఈ యూసేజ్ ఎక్కువ అవుతుంది కాబట్టి సెల్ టు బాడీ అనేది ఎక్కువ వర్కౌట్ అవుతుందని ఈ రకంగా ప్లాన్ చేశారు. సిలియన్ సెవెన్ అత్యాధునిక ఫీచర్స్తో ఉంది. లాస్ట్ మంత్ జనవరి ఎయిటీన్త్ ఢిల్లీలో జరిగిన మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ కార్ని ఆవిష్కరించారు. లాంచ్ సమయంలోనే థౌజండ్ కార్స్ బుక్ అయినాయి. సో ఇవన్నీ కూడా మార్చ్ సెవెంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మార్కెట్లోకి వస్తాయి, మా రిలీజ్ చేస్తారు ఈ రెండు వేరియంట్లు కూడా. సో ఫీచర్స్ కానీ, పనితీరు కానీ, బ్యాటరీ ప్యాక్ అని అన్ని ప్రీమియం పెర్ఫార్మెన్స్ ఫ్యాంటాస్టిక్గా ఉన్నాయి. బీవైడి ఇండియాలో ఇండియాకి మంచి మార్కెట్ ఉంది బీవైడికి, చైనా వాళ్ళకి. ప్రధానంగా ప్రపంచంలో అతిపెద్ద ఈవీ కార్ మేకర్ అంటే ఎలాన్ మస్క్ తర్వాత బీవైడి అనుకోవచ్చు. ఎలాన్ మస్క్ కూడా టెస్లా కార్లు కూడా ఇండియాలో వస్తున్నాయి. అందుకంటే అంతకుముందు ట్రై చేశారు, అంతకుముందు ఆయన చెప్పిన మాట ఇండియా వినాలంటే మన ప్రైమ్ మినిస్టర్ మోడీ ఒప్పుకోలేదు. సో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ట్రంప్తో సహాయంతో చేసుకొని ఇప్పుడు మనం ఆయన మాట మనం వినేటట్టుగా అన్న ట్రై చేస్తున్నారు. కానీ మన మన ప్రైమ్ మినిస్టర్ ఒప్పుకోలేదు. హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పిన ప్రకారమే, మన పరిమాణాల ప్రకారం వాళ్ళు వచ్చేటట్టే ప్లాన్ చేసుకున్నట్టున్నారు. So that's the main thing. అంటే Tesla and B Y D, B Y D from China, Tesla from U S, Elon మస్క్ది. So అంటే ఇవి షోరూమ్స్ కూడా నలభై అధికృత డీలర్షిప్లో నుండైనా రిలీజ్ అవుతున్నాయి రెండు వేరియంట్లు. అంటే ఈ E V car eighty two point five kilo watts battery ప్యాక్తో కలిగి ఉందన్నమాట. సో మంచి వేరియంట్లు ఇవి, అదే ఆప్షన్స్ అందించారు. పెర్ఫార్మెన్స్ వేరియంట్ డ్యూయల్ మోటార్ ఏడబ్ల్యూటీతో వచ్చింది. సో ఈ ఈ కారు కేవలం సిక్స్ పాయింట్ సెవెన్ సెకండ్స్లో వంద కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుందంట. అంత ఫాస్ట్. మన ఇండియన్ రోడ్స్ ప్రకారం కూడా అంత స్పీడ్ కూడా, అంటే మినిమం ఇప్పుడు వంద అయిపోయింది హైవేలో. అది లోకల్గా కూడా వంద అవసరం లేకపోయినా ఒక రకంగా వేగం అందుకుంటాయి. బ్యాటరీని ఒక్కసారి ఛార్జ్ చేస్తే చాలు, ఫైవ్ సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్ దూరం వస్తుందంట. ఫెంటాస్టిక్. అంటే చివరిగా ఫీచర్స్ వచ్చేసేసి లెదర్ బెల్ట్ సీట్లు, ఫైవ్ పాయింట్ సిక్స్ అంగుళాల rotating touch screen, latest models అన్నీ, ఆడియో సిస్టమ్స్ అన్ని లేటెస్ట్ మోడల్తో చేస్తున్నారు. ఎక్కువ మంది అంటే బీవైడి ఫస్ట్లో అదర్ కంట్రీస్కి వచ్చిన రేట్ ఏమో ఎక్కువ ఉన్నాయి, కొంచెం మనకి పంపించే రేట్లు కొంచెం తగ్గించి ఇక్కడ చేస్తున్నారు. సో మార్కెట్ ఎక్కువ ఉంటుందని టెస్లా కంటే ముందే బీవైడి వస్తుంది.
March seventh కింద మార్కెట్లో వస్తున్నాయి. సో డెఫినెట్గా ఇలాంటి కంపెనీలు, ఫారెన్ కంపెనీస్ ఎక్కువ మన ఇండియాకి వచ్చినప్పుడు ట్యాక్స్ ఎక్కువ కడతారు. సో మన ఇండియాలో ట్యాక్స్ ఎక్కువ అంటున్నారు అంటున్నారు కొంచెం ట్యాక్స్ ఎక్కువ కడితే గవర్నమెంట్ కూడా మిగిలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మనకి ఇండియాకి ప్లస్ ఉంటుంది, జీడిపి ప్లస్ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి ఎక్కువ కంపెనీస్ ముందు ముందుకు వచ్చి మన ఇండియాలో చేస్తే బెస్ట్. డెఫినెట్గా ఇది మనకి మార్కెట్కి కూడా మంచి ప్లస్ అవుద్ది, సేల్స్ కూడా బాగవుతాయి. కాబట్టి అంటే లేటెస్ట్ మోడల్తో వస్తున్నారు, సేఫ్టీది కూడా లెవెన్ లెవెన్ ఎయిర్ బ్యాగ్స్తో వస్తున్నారు, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా వంటివి అండి, అంటే లేటెస్ట్ మోడల్తో ప్రతిదీ. సో ఫ్యాంటాస్టిక్, ఇవి మార్కెట్కి సపోర్ట్ చేస్తుంది, డెఫినెట్గా మనకి ఇండియాకి సపోర్ట్ చేస్తుంది, మన జీడిపి కూడా మంచి పెరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ మన లాస్ట్ లాస్ట్ జీడిపి కొంచెం తగ్గింది. సో క్యూ టూ లాగా క్యూ త్రీ అంత లేకపోయినా Q Q three is better than Q two. So Q one is better, Q two is కొంచెం తగ్గింది, క్యూ త్రీ కొంచెం బెటర్ దాన్ క్యూ టూ. కాబట్టి ఇప్పుడు క్యూ ఫోర్ మంచిగా ఉంటుందనే ఉద్దేశం, ఎందుకంటే మార్కెట్ కంటిన్యూస్గా పడుతుంది కాబట్టి ఇట్లాంటివి పాజిటివ్ న్యూస్ కొంత వస్తే డెఫినెట్గా మార్కెట్కి మంచిది ఉంటుంది. మార్కెట్ కూడా మళ్ళీ ఆల్ టైమ్ హై దాటాలి. సో ఇట్లాంటివి మంచి కంపెనీలు ఇండియాకి వస్తేనే బెస్ట్. ఇట్లాంటి పర్మిషన్ ఇచ్చి గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలి. దానివల్ల మనకి ఎక్కువ ట్యాక్స్ వస్తుంది కాబట్టి మనకు కూడా బెనిఫిట్ అవుతుంది. Thank you, thank you very much.